నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక చిన్న వంటతో మీ ముందుకు వచ్చానండి. పాలకూర పెసరపప్పు తాళింపు అంటే ఫ్రై వేపుడండి. అంటే ఇది సైడ్ డిష్. ఈ సైడ్ డిష్ని చపాతీలోకి, అన్నంలోకి, పూరీల్లోకి, ప్రతి దాంట్లోకి తినొచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఆకుకూరలు తినడం ఒక రెండు రోజులకు ఒకసారైనా ఖచ్చితంగా తినాలని అంటున్నారు కదండి. అందుకని పాలకూరతో ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు పెసరపప్పు అయితే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకుని ఉడికించి పెట్టుకున్నానండి. అంటే మరీ మెత్తగా కాకుండా కాస్త పలుగ్గా ఉడికించి పెట్టుకొని అందులో అది పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు పాలకూర బాగా క్లీన్ చేసేసుకొని కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఇది మునగాకుతో సమానంగానే ఇది కూడా ఫ్రై చేసుకోవచ్చండి. కాకపోతే మునగాకు కొంచెం గట్టిగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. ఇప్పుడైతే మిరపకాయలు చూడండి, దాంట్లోకి పొడి కోసంగా అంటే మనకి స్పైసెస్ అంటే ఎక్కువ ఉండదండి, గార్లిక్, మిరపకాయలు. ఇప్పుడు ఈ మిరపకాయలు వేసుకొని ఒక ఒక్క కట్ట ఆకుకూర తీసుకున్నాను. అందులోకి ఆ మిరపకాయల్లోకి రుచికి తగినంత, నేను ఆకుకూరలోకి ఒక పించేస్తాను కాబట్టి ఈ మిరపకాయలు పప్పు కోసంగా, ఆ పప్పులోకి ఉప్పు కావాలి కదండి, అందుకని దానికి. ఇప్పుడు మిరపకాయలు అయితే ఒక ఏడెనిమిది మిరపకాయలు తీసుకున్నాను. అందులోకి ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు గార్లిక్ వేస్తున్నాను చూడండి. అంతేనండి, ఇంతకన్నా స్పైసెస్ ఏమీ ఉండదు. పప్పులు అవన్నీ వేసేది ఉండదు. ఎందుకంటే పప్పులు వేసామంటే మనకి దాని టేస్టు కొంచెం తగ్గిపోద్ది అనమాట. ఇప్పుడైతే ఇది పొడయింది కదండి. ఈ పొడి అంటే కారపొడి, గార్లిక్ మాత్రం వేసాను. ఇక మనం బాండలు పొయ్యి మీద పెట్టేసుకొని ఆయిల్ అయితే ఎక్కువ పడలేదండి దీనికి, ఒక ఒకటిన్నర స్పూను రెండు స్పూన్లు. ఇప్పుడు చూడండి, ఉడికించుకున్న పప్పులోంచి నీళ్ళన్నీ తీసేస్తున్నాను. ఈ నీళ్ళు తీసేసుకుని అంటే కాస్త ఎక్కువగా ఉడికిందనుకోండి పేస్ట్ లాగా అయిపోద్ది. ఆకుకూరలోకి పొడి పొడిగా రావాలంటే మనం కాస్త ముక్కాలు భాగం ఉడికించుకోవాలి అంతే, ఫుల్గా ఉడికించుకోకుండా. ఇప్పుడు ఒకటిన్నర స్పూన్ ఆయిల్ వేసుకుంటాను. ఆకుకూర ఒక్క కట్టే కదండి, చిన్న కట్టే కదా, అందుకని ఒకటిన్నర స్పూను రెండు స్పూన్లకు మించి లేదండి, అంతే, రెండు లోపలే ఉంది అది. ఇప్పుడు ఈ నాలుగు రెబ్బలు తాళింపులో వేసుకుందామని. ఇప్పుడైతే పావు స్పూన్ ఆవాలు, ఒక అర స్పూను జీరా, అర స్పూన్ కన్నా తక్కువే జీరా వేసాను. తర్వాత అందులో మినపప్పు, పచ్చిశనగపప్పు వేపుడు కదండి, అది ఒక పిడికెడు వేసానండి. అంతే, ఇంకేం లేదు. అది కాస్త వేయించేసుకొని, ఆ వేయించినాక కాస్త కలర్ తగ్గిన తర్వాత మనం కాస్త గార్లిక్ వేసుకుందామండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న గార్లిక్ వేసుకుందాం. ఈ గార్లిక్ కూడా కొంచెం కలర్ మారేదాకా ఉండి ఒక మిరపకాయ గిల్లేసేసుకుందాం. ఒక మిరపకాయ కట్ చేసేసుకొని అందులో వేసుకుందాం. ఇక దీంట్లోకి కరివేపాకు పడలేదండి, మీ ఇష్టం వేసుకోవాలంటే కూడా వేసుకోవచ్చండి. అందుకని నేనైతే కరివేపాకు వేయలేదు. ఈ ఆకు అందులో వేసేస్తానండి. ఆకు ఎంత వేసినా కానీ కొంచెమే కదండి అవద్ది, అందుకని వేసాను. ఇప్పుడు ఈ ఆకంతా కాస్త ఫ్రై చేసుకుందాం. ఇంక ఇందులో ఈ ఆకుకు తగ్గట్టుగా టేస్ట్కి సాల్ట్ వేస్తానండి. సాల్ట్ ఎంత అంటే టూ పించెస్ మాత్రమే, అంటే ఆకు తక్కువ. తర్వాత ఆకుకూరలో సాల్ట్లు, మినరల్స్ ఇవన్నీ ఉంటాయి కదండి, అందుకని మనం సాల్ట్ చూసుకొని ఆకుకూరల్లో వేసుకోవాలి. తక్కువ వేసుకుంటే చాలా మంచిది, కావాలంటే కూడా వేసుకోవచ్చు, అంతే. ఇప్పుడైతే నేను పొడిలో వేస్తున్నాను కదా, అందువల్ల నేను ఇందులో టూ పించెస్ వేసాను. ఒక పసుపు వచ్చి ఒక పావు స్పూన్ వేసాను. ఇక దీన్ని కాస్త మళ్ళీ కలిపేసుకొని లిడ్ పెట్టేసి మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకుందామండి. అంటే దాంట్లో వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తో పాటు ఇది కూడా ఉడికేటట్టుగా టూ మినిట్స్ మాత్రం ఉడికించుకొని ఆ తర్వాత మూత లేకుండా వేయించుకోవాలండి. ఇప్పుడు మనకు సిటీస్లో మునగాకు చిక్కడం కష్టమైంది కదండి. మనం ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకున్నా కూడాను అన్ని పుల్లలు పంపిస్తున్నారే తప్పితే ఆకు రావట్లేదు. ఆ మునగాకు ఎందుకంటే చెట్లోనే రాలిపోద్దండి, పక్క రోజుకి రాలిపోద్ది. మన ఇంటికి వచ్చేటప్పటికి అసలే పుల్లలు ఉంటాయి, ఆకంతా రాలిపోయి ఉంటుంది. అందుకని అసలు నేనైతే ఊరు నుంచి వచ్చిన తర్వాత ఎంత కాలమైందో మునగాకు తిని అనిపిస్తుందండి. అందుకని అప్పుడప్పుడు ఇట్లాగా ఆకుకూరలే చేసుకొని తింటామండి మేము ఫ్రైగా. ఇప్పుడు కాస్త బాగా నీరంతా కొంచెం ఎగిరేదాకా వేయించుకుందామండి. వేయించుకొని కాస్త తడి ఉండంగానే మనం ఆ పప్పుని ఇందులో వేసి కలిపేసుకుందాం. ఆ పప్పు కూడా కలవాలా అంటే కాస్త తడిగానే ఉండాలండి ఆకు, మరీ డ్రైగా అయిపోకూడదు. కాస్త నీళ్లు ఉండేటట్టుగానే ఉంచుకొని ఈ పప్పు వేసి కలిపేసుకుందాం. ఈ పప్పు కూడా ఎందుకంటే మరీ ఎక్కువ పప్పు ఆకుకూరే తిన్నాం అనుకోండి హీట్ అయిపోద్ది. ఈ పెసరపప్పు వేసుకుంటే ఈ పెసరపప్పు చలవ కదండి, మనకి ఫైబర్ ఉంటుంది అందులో, ఆకుకూరలో ఐరన్ ఉంటుంది కాబట్టి మనకి ఆ హీట్కి ఇది చలవకి రెండిటికి సెట్ అయిపోద్దని పెసరపప్పు తాళింపు చేస్తున్నానండి ఇప్పుడు. ఇదైతే చాలా టేస్ట్గా ఉందండి. నేను చేశాను, తిన్నాను కాబట్టి మీకు ముందే చెప్తున్నాను. టేస్ట్గా ఉంది. ఇంకా దించబోయే ముందేమంటే ఇప్పుడు మనం వేసుకున్న పొడి ఉంది కదండి, అది అందులో కలిపేసేసుకొని ఒక్క రౌండ్సేపు అట్లా కలిపేసుకుందామండి. కాసేపు అలా కలిపేసేసుకున్న తర్వాత అంతేనండి, అయిపోయింది. చాలా ఈజీ. అది చిన్న పిల్లలు కూడా చేసుకోగలిగేటట్టుగా ఉంటుందండి. ఇప్పుడు నేను చూపించిన విధానం ఇట్లాగే కనుక చేసుకున్నారంటే ఒక ఐదు నిమిషాల్లో కర్రీ అయిపోద్ది, అదే ఫ్రై అయిపోద్ది. ఇక తర్వాత మనం రోటీ, చపాతీ, అన్నంలోకి దేంట్లోకైనా ఇది పెట్టుకొని తినొచ్చు. కాబట్టి నేను ఈ చిన్న రెసిపీని మీకు చూపిస్తున్నాను వివరంగా. మీకు గనక ఇది నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టి తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నాను. కానీ గంట సింబల్ నొక్కితే కానీ మనకి సబ్స్క్రైబ్ అవ్వదు. అందుకని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు గంట సింబల్ నొక్కమని చెప్తున్నానండి. ఈ రోజుకైతే నా వీడియో ఇంతే, మళ్ళా కలుస్తానండి.